Hi friends, welcome back. ఈరోజు వచ్చేసి చికెన్ కర్రీ బిర్యానీ కానీ చపాతీలో కానీ ఎంతో టేస్టీ చికెన్ కర్రీ మనం చూసేస్తున్నాము. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ అండ్ టమాటో పేస్ట్ ముందుగానే మనం ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఆ పేస్ట్ని ఆయిల్లో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికించాలి. అలా ఉడి ఉడికిన తర్వాత మనం వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసేసుకొని వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసి కలపాలి. ఇలా కలిపేసి మూత పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత ఓపెన్ చేసి అల్లం వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టేబుల్ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్స్ కారం అయితే మేము వేసుకున్నాము. మీ టేస్ట్కి సరిపోయినంత మీరు వేసుకోండి. కారం వేసిన తర్వాత ఒక్కసారి బాగా కలపాలి, కారం మొత్తం పీసెస్కి అంతా పట్టేలాగా. ఆ తర్వాత కొద్దిగా కొబ్బరి పొడి and one cup of curd add చేసుకోవాలి. ఈ కర్డ్తో పాటు ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాలు ఇవన్నీ పొడి వేసేసుకొని వేసుకోవాలి. దాంతోపాటు కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసి మొత్తం బాగా కలపాలి. ఈ మిక్చర్ మొత్తము పీసెస్కి బాగా పట్టిన తర్వాత ఒక one glass of water add చేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా ఉడికించుకుంటే మనకి ఎంతో tasty and yummy yummy chicken curry అనేది రెడీ అవుతుందండి. ఇది చపాతీలోకి కానీ బిర్యానీకి కానీ రైస్లో నార్మల్ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. సో ఫైనల్గా ఇలా వాటర్ అనే వాటర్ నుంచి ఆయిల్ అనేది బయటికి వచ్చిన తర్వాత కొద్దిగా గరం మసాలా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. Thank you for watching my video. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.